ఇంపార్టెంట్ ఆఫ్ ఫస్ట్ ఎయిడ్ ఛానల్కి నమస్కారం. ఆత్మీయ మిత్రులకు నమస్కారాలు. ఈరోజు టీబీ గురించి చెప్పుకుందాం. ఇది అంటువ్యాధి. ఇది ప్రధానంగా ఊపిరితిత్తులు ప్రభావితం చేస్తుంది, కానీ ఇతర శరీరంలో భాగాలకు కూడా వ్యాపిస్తుంది. ఇది మైకో బ్యాక్టీరియా tuberculosis అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు గాలి ద్వారా వ్యాపిస్తుంది. Tuberculosis లక్షణాలు సాధారణంగా క్రమంగా మొదలవుతాయి మరియు ఇది దీర్ఘకాలిక దగ్గు, ఛాతీ నొప్పి, బరువు తగ్గడం, జ్వరం, రాత్రి సమయంలో చెమట ఎక్కువ పట్టడం, అలసటగా ఉంటాయి. టీబీ లక్షణాలు: దీర్ఘకాలిక దగ్గు, 3 వారాల కంటే ఎక్కువ కాలం పాటు దగ్గుతూ ఉంటే, కఫంతో లేదా రక్తంతో కూడితే ఇది టీబీ అంటారు. ఛాతీ నొప్పి, ఛాతీలో నొప్పి లేదా అసౌకర్యంగా ఉంటుంది. కారణం లేకుండా బరువు తగ్గుతారు. ముఖ్యంగా మధ్యాహ్నం లేదా సాయంత్రం వేళలో జ్వరం ఉండవచ్చు. మొదట్లో తక్కువగా ఉండి వ్యాధి పెరిగే కొద్దీ ఇది పెరుగుతుంది. రాత్రి సమయంలో చెమటలు ఎక్కువగా పడతాయి. ఎప్పుడూ అలసటగా అనిపిస్తుంది. ఆకలి ఉండదు లేదా తక్కువగా తింటారు. కొంతమందిలో శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బందిగా ఉంటుంది. వెన్నునొప్పి కూడా టీబీ లక్షణాలలో ఒకటి. ఇది కొన్ని సందర్భాల్లో దీర్ఘకాలికంగా కూడా ఉంటుంది. పల్మనరీ టీబీ, ఇది ఊపిరితిత్తులను ప్రభావితం చేస్తుంది. లింఫ్ నోడ్ టీబీ శోషరసపు కణుతులను ప్రభావితం చేస్తుంది. మెడ, చంకలు, గజ్జల్లో వాపు వస్తుంది. మూత్రపిండాలను కూడా ప్రభావితం చేస్తుంది. మెనింజైటిస్ మెదడు పొరలను ప్రభావితం చేస్తుంది. ఇది తీవ్రమైన సమస్య. ఎముకలను ప్రభావితం చేస్తుంది. కీళ్ళ నొప్పులు కూడా దారితీస్తుంది. ఇది సాధారణ లక్షణాలు మాత్రమే. టీబీ వ్యాధి నిర్ధారించడానికి డాక్టర్లు ఛాతీ ఎక్స్రే, కఫ పరీక్షలు, మాంటెక్స్ టెస్ట్ పరీక్షలు చేస్తారు. దీన్ని బట్టి టీబీ నిర్ధారిస్తారు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.